ఎండాకాలం వచ్చేసింది, ఎండ తీవ్రత కూడా చాలా ఉంది కాబట్టి బాడీ డీహైడ్రేట్ కాకుండా ఉండాలంటే ఈ మసాలా మజ్జిగ ప్రతిరోజు తాగండి. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. ఈ మసాలా మజ్జిగని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే చిటికెలో తయారు చేసుకోవచ్చు. పెరుగు హాఫ్ లీటర్, మరీ పుల్లటి పెరుగు కాకుండా అప్పటికప్పుడు తోడేసిన పెరుగు తీసుకోండి. రెండు పచ్చిమిరపకాయలు, ఐదు నిమ్మకాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, చిన్న అల్లం ముక్క, ఇవి ఉంటే చాలు మసాలా మజ్జిగ మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అర లీటర్ పెరుగుని యాడ్ చేసి మజ్జిగ కవ్వంతో పెరుగు పలుకులు లేకుండా మిక్స్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ టూ టు త్రీ మినిట్స్ మజ్జిగ కవ్వంతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మజ్జిగ అంత టేస్టీగా ఉంటుంది, పెరుగు పలుకులు తగలకుండా. ఒక స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టైనా యాడ్ చేసుకోవచ్చు. ఈలోపు మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లంని కట్ చేసి పక్కన పెట్టుకుందాము. అలాగే మనం తీసుకున్న ఐదు నిమ్మకాయల నుండి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ రసం, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ మసాలా మజ్జిగ పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మజ్జిగలోకి ఈ నిమ్మకాయ రసం, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో మజ్జిగ చేసుకోవాలి అనుకున్నప్పుడు పచ్చిమిరపకాయల్ని గ్రైండ్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. స్పైసీ ఉంటే తాగలేము అనుకుంటే పచ్చిమిరపకాయల్ని స్కిప్ చేసుకోవచ్చు. అన్నీ యాడ్ చేసుకొని టూ టు త్రీ మినిట్స్ మళ్ళీ మజ్జిగ కవ్వంతో మిక్స్ చేసుకోవాలి. Masala butter milk ready. ఇలా ప్రిపేర్ చేసుకొని హాఫ్ అన్ అవర్ రెఫ్రిజిరేటర్లో పెట్టి కోల్డ్గా సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. రోజు ఏదో ఒక పని మీద ఎంత ఎండగున్నా బయటికి వెళ్ళాల్సి వస్తుంది. అలా బయటికి వెళ్ళొచ్చాక ఈ మజ్జిగ తాగితే బాడీ డీహైడ్రేట్ కాకుండా ఉంటుంది. సర్వింగ్ గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లగా తాగితే ఈ మజ్జిగ పర్ఫెక్ట్గా ఉంటాయి. మీరు కావాల్సిన క్వాంటిటీని బట్టి పెరుగు తీసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకొని మసాలా మజ్జిగని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మసాలా మజ్జిగని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని రోజు తాగితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching. Like and subscribe for more interesting recipes.